హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసా. టుడే ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే కూరగాయలు అయితే ఏం లేవు, కానీ పెరుగు అయితే చాలా ఉంది. లీటర్ పెరుగు అయితే ఉంది. దాన్ని ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే పెరుగు చట్నీ చేసేద్దాం రండి, మరి చూసేద్దాం. పెరుగు చట్నీకి అయితే ఏమేమి కావాలో చూపిస్తా చూడండి. లీటర్ పెరుగు, తాలింపులు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు. ఇవి అయితే చల్ల మిరపకాయలు, నేను ఇంట్లోనే చేసుకున్న చల్ల మిరపకాయలు. నేను మామూలు మిరపకాయలు అయితే యూజ్ చేయను. చల్ల మిరపకాయలు దేంట్లోకైనా అంతే. కొంచెం కాజు, అన్నం, కొన్ని పాలు. తయారు చేసే విధానం. తాలింపుకి అయితే నేను కళాయి పెట్టేసుకున్నా. కొంచెం ఆయిల్ అయితే పట్టింది, కొంచెం ఎక్కువ అవసరం లేదు. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిరపకాయలు వేసేస్తున్నాను నేను. తర్వాత తాలింపులు వేగిపోయినాయి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు. ఉల్లిగడ్డలు అయితే ఎక్కువ వేగనవసరం లేదు. కరివేపాకు. ఈ వంట అయితే బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. సింపుల్గా అయిపోద్ది. వాళ్ళ ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, వాళ్ళకి ఎక్కువ బర్డెన్ లేనప్పుడు ఇలాంటివి కూడా చేసేసుకుంటే సింపుల్గా అయిపోద్ది 5 మినిట్స్లో. ఈ తాలింపు వేగే లోపల మనమైతే అన్నం అయితే కలిపేసుకుందాము. పెరుగు, కొంచెం పాలు, కొంచెం ఉప్పు అన్నంలో మొత్తం కలిపేసుకుందాం. ఇది వేగే లోపల అన్నం, పెరుగు, తాలింపు అయితే వేగిపోయింది. ఇంగువ అయితే వేసుకుందాం కొంచెం. ఇంగువ ఎప్పుడైనా సరే లాస్ట్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మాడిపోయి చేదు వచ్చేసింది అనమాట ఇంగువ. ఫైనల్ అయిపోయింది తాలింపు అయితే. ఇప్పుడు డిప్ చేసేసుకుందాం. నేను పాలు, పెరుగు, అన్నం, కొంచెం ఉప్పు వేసుకొని కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ తాలింపు దీంట్లో పోసేసుకున్నాం. ఇది ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఎమ్మి ఎమ్మికి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. లంచ్ బాక్స్లోకి దేంట్లోకైనా సరే ఒక్క ముద్ద అన్నం తినేసి ఇది ఒక ముద్ద తింటే అసలుకి ఏది సాటి రాదనమాట. ఇంకా చల్ల చల్లగా అయితే ఉంటుంది బాగా. ఫైనల్ టచ్ టేస్ట్ చేద్దాం. అమృతం అంటారు కదా, అది కూడా చాలు అనమాట దీనికంతా. సూపరు సూపరు. అక్కడక్కడ జీడి పలుకులు, తాలింపులు, వావ్. ఒక్క స్పూన్ అయితే మీరు ఆగరు, అంత వేరే లెవెల్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి, యూట్యూబ్లో ఫాలో అవ్వండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.